Hi friends, good morning all. Happy Friday, happy holiday, enjoy today. Okay friends, time అయింది కదా, టిఫిన్ అయితే చేసేసాము. మధ్యాహ్నం ఏదో ఒకటి తినాలి కదా, హాలిడే ఖాళీ, భోంచేస్తాం. భోంచేయాలంటే అన్నం వండుకోవాలా, అన్నం రెడీ చేస్తున్నా. ఓకేనా? Today holiday, enjoy today. Okay, okay friends. బయట చూస్తే కనుకుల కోల, కింద చూస్తే చిరుచుల చోల. అన్నం పెట్టేశాను. 11 గంటలకు పెడతామంటే మా ఫ్రెండ్ ఒప్పుకోలేదు. పెట్టేసి, అన్నం పెట్టేసి తర్వాత ఏం పని ఉంటుందో ఏమో చెప్పలేం కదా, ఏం పని చెప్తారో, ఏ టైం ఎట్లా ఉంటుందో చెప్పలేం కదా. అన్నం పెట్టేసినాను. అన్నం రెడీ అయిపోయిందంటే స్నానం గీనం చేసి ఫ్రెష్ అయిపోతాం. శుక్రవారం కదా, ఖాళీ. Okay friends, enjoy today. Okay, bye.